Hello all, welcome back to my channel Simply Shriyansh. Food challenge గురించి అయితే చెప్పాను కదా, ఆ వీడియో వచ్చేసి ఇందులో అయితే పెట్టాను, స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో చూడండి. మేమైతే ఇప్పుడు Dalma mallకి స్టార్ట్ అయ్యాం. మాకు ఇప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ అయింది. బయట అయితే ఫుల్ వేడిగా ఎండగా అయితే ఉంది. నాకు ఇక్కడ నచ్చింది అయితే అదొకటి, జీబ్రా క్రాసింగ్ పైన కాలు పెట్టంగానే వెహికల్స్ అన్నీ అయితే ఆగిపోతుంటాయి. అవి మనం మూవ్ అయ్యే వరకు కూడా మూవ్ అవ్వవు అనమాట. నడిచి వచ్చాక అయితే మాకు బస్ స్టాండ్ ఉంది. బస్ స్టాండ్కి మేము బస్ పాస్ కోసం అయితే వచ్చాము. బస్ పాస్ తీసుకొని బస్ కోసం అయితే బస్ స్టాప్లో ఉన్నాము. ఫైనల్గా బస్ ఎక్కేసాము. Dalma mall అయితే రీచ్ అయిపోయామండి మనం. mall అయితే చాలా పెద్దది, బాగుంది కూడా. మాల్లోకి రాగానే మేము హోమ్ బాక్స్కి అయితే వెళ్ళాము. ఇంట్లోకి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుందామని వచ్చామన్నమాట. వరల్డ్లో దొరికే ప్రతి ప్రోడక్ట్ కూడా మనకి ఇక్కడ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా మోడల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సోఫాస్ కానీ, బెడ్ కమ్ సోఫాస్ కానీ, బెడ్స్ కానీ, చైర్స్ కానీ, డైనింగ్ సెట్స్ కానీ అన్నీనా. కానీ మాకైతే అనిపించింది కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి ఇక్కడ అని అయితే అనిపించింది. ఎలా వచ్చే వచ్చాం కదా, ఒకసారి మొత్తం షాప్ చూసేసుకుందామని చెప్పి మొత్తం అయితే చూస్తున్నాము. హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా నచ్చినాయి నాకు ఇక్కడ. మనకి ప్రతిదీ దొరుకుతుంది ఈ షాప్లో అయితే. కిచెన్ ఐటమ్స్ నుంచి ఫర్నిచర్ ఐటమ్స్ వరకు అన్నీ కూడా. బెడ్స్, ఇలా బంకర్ బెడ్స్, మా వాళ్ళకైతే కార్ బెడ్ నచ్చిందని చెప్పి కొనమన్నారు. ఇంకొంతసేపు అయితే వీళ్ళు రిక్లైనర్ చైర్తో అయితే ఆడేసుకున్నారు అందులోనే. ఇవైతే కొంచెం డిఫరెంట్గా అనిపించినాయి. అసలు బట్టలు వేసినట్టు మనుషులకి వీటికి కూడా ఫ్రేమ్స్లో చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ హోమ్ బాక్స్ నుంచి అయితే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చాకైతే విగ్ షాప్ కనిపించింది. మా వారు విగ్స్ విగ్స్ అని చెప్పేసి అయితే తీసుకెళ్లారు షాప్లోకి. ఇక్కడ కూడా ఎన్ని స్టైల్స్, ఎన్ని వెరైటీ ఆఫ్ హెయిర్ విగ్స్ అయితే మనకి కనిపిస్తున్నాయో కదా. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ కనిపిస్తున్నాయి. సింథటిక్ అని, న్యాచురల్ అని అవి కూడా దొరుకుతున్నాయి ఇక్కడ. ఎన్ని హెయిర్ స్టైల్స్ అంటే అన్ని హెయిర్ స్టైల్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. ఎక్స్టెన్షన్స్ ఉన్నాయి. నాకైతే కొన్ని విగ్గులు కొనేసుకోవాలనిపించింది, ఎప్పుడు ఏ దానికి ఎలా కావలిస్తే అలా వాడేసుకోవచ్చు అని చెప్పి. కాస్ట్ అయితే అడగలేదు, జస్ట్ చూసేసి అయితే వచ్చేసాము ఏది ఎంత కాస్ట్. ఎక్స్టెన్షన్స్ అవి దొరుకుతున్నాయని అయితే చూసాను కొంతసేపు. ఇవి చూసారా ఎంత విగ్లీగా ఉన్నాయో హెయిర్ స్టైల్స్. ఇవన్నీ కూడా మనకి దొరుకుతున్నాయి ఇక్కడ షాప్లో. నేను ఎప్పుడు రియల్గా అయితే ఇన్ని విగ్స్ చూడలేదు, ఫస్ట్ టైం అయితే ఇన్ని విగ్స్ ఒకే చోట చూస్తున్నాను.
అసలు దాన్ని ఎలా ఫిక్స్ చేసుకుంటారు ఏంటి అనేది కూడా నాకు ఐడియా లేదు. విగ్ పైన కలర్స్ కూడాను మనకి ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్ విగ్గులు ఉన్నాయన్నమాట మనకి ఇక్కడ. ఇది వచ్చేసి టాయ్ షాప్. ఇక్కడ కూడా చాలా బొమ్మలు ఉన్నాయి. బార్బీ డాల్స్ అని, సోనిక్ అని, స్పైడర్ మ్యాన్ అని, ఐరన్ మ్యాన్ అని చాలా గేమింగ్స్ అయితే ఉన్నాయి. లెగోస్ ఇలాంటివన్నీ షాప్లో ఉన్నాయి. చాలా పెద్దగా అయితే ఉంది ఇది కూడాను. ఇవన్నీ చిన్న చిన్న బొమ్మలు చాలా బాగున్నాయి, క్యూట్ క్యూట్గా అయితే.
అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసాం మనం ఇప్పుడు. ఇది వచ్చేసి పర్ఫ్యూమ్ ల్యాబ్ అనమాట. ఇక్కడ మనకి అప్పటికప్పుడు ఏ స్మెల్ కావాలంటే ఆ స్మెల్ ప్రిపేర్ చేసి ఇస్తారు. ఇంకా ఫైనల్గా అయితే క్యారీ ఫోర్కి వచ్చేసాము. ఇక్కడ మేము ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ అయితే తీసుకున్నాము. వచ్చే వచ్చాం కదా అని చెప్పేసి అయితే కొన్ని గ్రోసరీ ఐటమ్స్ అయితే తీసుకున్నాము ఇంట్లోకి. ఇవి చూసారా, ఇవైతే నేను మా ఊర్లో చూసాను కానీ వీటి పేరు అయితే సడన్గా గుర్తు రావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే దాని పేరు కామెంట్ చేయండి. అండ్ అవి ఈ మధ్య అయితే యూట్యూబ్లో తినటం చూసాను నేను. అవి టేస్ట్ ఎలా ఉంటాయి కూడా నాకు చెప్పండి ఎవరైనా తింటే. అండ్ ఇక్కడ చూడండి లీఫీ వెజిటేబుల్స్ ఎలా వాటర్ స్ప్రింక్లర్స్తో స్ప్రింకిల్ చేస్తూ ఉన్నారు. ఇవి వచ్చేసి మన గ్రోసరీస్ అన్నమాట, లూజ్లో దొరుకుతున్నాయి. ఇలాగే స్పైసెస్ అని, పల్లీలు అనేసి, పప్పు అనేసి అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట ఇక్కడ. క్యాష్యూస్, డ్రై ఫ్రూట్స్ అవినా. ఇది వచ్చేసి ప్యూర్ హనీ అన్నమాట. డిఫరెంట్ కంట్రీస్ నుంచి అయితే ఉన్నాయి ఇక్కడ. ఆస్ట్రేలియా, యెమెన్, కెనడా, ఇండియా అని, పాకిస్తాన్ అని, నేపాల్ అని, శ్రీలంక అని, మయన్మార్, భూటాన్, ఇలా ఇలా డిఫరెంట్ కంట్రీస్ హనీస్ అన్నమాట ఇవన్నీనా. నెక్స్ట్ వచ్చేసి బేకరీ ఐటమ్స్, కేక్స్ అవి ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి, అలాగే స్వీట్స్ ఉన్నాయి. ఇవి చూసారా ప్రాన్స్ ఎంత చక్కగా పెట్టారో, చక్కగా మంచు పరుపు వేసినట్టు వేసి పెట్టారు అంతా ఐస్ పైన. ప్రాన్స్, స్క్విడ్, క్రాబ్స్ అన్నీ దొరుకుతున్నాయి ఇందులో. ఇవి చూస్తుంటే భలే అనిపించింది, అంత మంచు పైన పడుకోబెట్టినట్టు.
చాలా వెరైటీ ఆఫ్ చేపలు అయితే ఉన్నాయి, కానీ మనకి పేర్లు అయితే సరిగ్గా తెలీదు ఈ చేపల పేర్లు. ఇక్కడ చూడండి ఎంత బాగా పడుకోబెట్టారో వాటిని, ఎంత బాగా డెకరేట్ చేసి పెట్టారో. ఇంకా మీట్ అన్నమాట, మనకి ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్ అమ్ముతూ ఉంటారు. అన్నీ సెపరేట్ సెపరేట్గా ప్యాక్ చేసి లైవ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదే అండి foodchallenge. అసలు యాక్చువల్లీ మా హస్బెండ్ అయితే వెళ్దాం అనుకున్నారు ఫుడ్ ఛాలెంజ్కి. అప్పటికే త్రీ సెట్స్ జెంట్స్ అయిపోయారని చెప్పి ఈసారి ఉమెన్స్కి ఇద్దామని చెప్పి ఛాన్స్ ఇచ్చారు. నేను వెళ్ళే వరకు అయితే నాకు తెలియదు పాకిస్తానీ అమ్మాయితో ఛాలెంజ్ అని. ఫైనల్లీ అయితే నేనే విన్ అయ్యాను. మా వారు అంటున్నారు చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నాను, వేరే కంట్రీ వాళ్ళతో అయ్యి ఉంటే కనుక నేను ఇంత అవ్వ ఫీల్ అవ్వకపోదును, పాకిస్తానీ అమ్మాయితో కాబట్టి చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నాను, విన్ అవ్వకపోయి ఉంటే నీ పని చెప్తున్నాను అని చెప్పి అంటున్నారు. విన్ అయ్యాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళైతే నన్ను వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నారేమో, లిఫ్ట్ డోర్ క్లోజ్ అయిపోయింది, మళ్ళీ ఆన్ చేశారు. మేము ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం, టైం చాలా అయ్యింది అని చెప్పి నైట్ అయిపోయింది. అసలు నైట్ టైమే చాలా బాగుంది mall, లైట్స్తోని చాలా బాగా కలర్ఫుల్గా అనిపించింది. లైటింగ్ అంతా చాలా బాగుంది ఎంట్రన్స్లో అయితే. బయటకు అయితే వచ్చేసాం, ఇంకా మళ్ళీ బస్ స్టాప్ వరకు అయితే వెళ్దామని చెప్పేసి. బయట కూడా వ్యూ చాలా బాగుంది, చెట్లకు అలా లైట్స్ పెట్టి అవి పెట్టి బాగుంది. ఈ కంట్రీలో అయితే మార్నింగ్ ఎక్కువగా జనాలు అయితే కనిపించరు, అంతా ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఈవినింగ్ నుంచి నైట్లో కానీ. ఇక్కడ food కోర్ట్స్ కూడా మనకి ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అవుతాయి, early morning three thirty four వరకు కూడా food కోర్ట్స్ అయితే ఉంటుంటాయి. సో మోస్ట్లీ ఆ టైంలోనే పీపుల్ అయితే బాగా బయట తిరుగుతారని అయితే ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ మా అమ్మాయి mall చూపిస్తా అని చెప్పి చేస్తూ ఉంటే మా అబ్బాయి వచ్చి పక్క నుంచి ఇమిటేట్ చేస్తూ ఉన్నాడు దాన్ని. నువ్వు చెయ్యి అంటే ఏమో వెళ్ళిపోతున్నాడు. ఫైనల్గా అయితే మళ్ళీ బస్సు వచ్చింది, ఇంటికైతే మనం వెళ్ళిపోతున్నాం రిటర్న్ బస్సులోని.
ఇదండి Dalma mall గురించి అయితే వీడియో. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే కామెంట్ చేయండి. అండ్ నేను ఇంకా ఏమైనా వీడియోలో మోడిఫై చేసుకోవాల్సినవి ఉంటే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పటివరకు మన ఛానల్ని అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Please like, share and comment అండి. ఇంకా నేను ఏమైనా మార్చుకోవాల్సినవి ఉన్నాయి అని అంటే ప్లీజ్ సజెస్ట్ చేయండి. Thanks for watching. Bye.